హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో టేస్టీగా ఉండే అలాగే సింపుల్గా చేసుకునే దోసకాయ పప్పు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తానండి. ఈ రెసిపీ కోసం ఒక కుక్కర్ తీసుకొని అందులో నీట్గా శుభ్రం చేసుకొని ఒక గంట పాటు నానబెట్టుకొని ఉంచుకున్న కందిపప్పును తీసుకోండి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజులో ఉండే టమాటోని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఒకవేళ చిన్న టమాటో అయితే 2 తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండును కూడా వేసుకోండి. అలాగే 4-5 పచ్చిమిరపకాయల్ని ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా జీలకర్ర అలాగే కొద్దిగా ధనియాలు వేసుకోండి. టేస్ట్ అండ్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ నూనెను వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు పప్పుకి 2 కప్పుల వరకు కూడా వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోండి. 4-5 విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయాక లిడ్ ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, పప్పు మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకొని మెత్తగా మెదిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా పప్పుని మెత్తగా స్మాష్ చేసేసుకోవాలండి. ఇలా మెత్తగా స్మాష్ చేసుకున్న తర్వాత రెడీ అయిన పప్పుని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఈ పప్పుకి కావాల్సిన పోపుని సిద్ధం చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో 1 టేబుల్ స్పూన్ నూనెని వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర అలాగే కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడే ఇందులో ఎండుమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు హాఫ్ వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని ఈ ఆయిల్లోనే ఫ్రై చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు పోపు బాగా వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా మనం సిద్ధం చేసి పెట్టుకున్న పప్పులో వేసుకోవాలి. పప్పులో వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. అంతే అండి, ఎంతో రుచికరంగా ఉండే దోసకాయ పప్పు రెడీ.